హాయ్ అండి, బాగున్నారండి అందరూ? సంక్రాంతి బాగా చేసుకున్నారా? నేను ఇవాళ ఆదివారం మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకున్న పారం కోడి. ఇక్కడ హైదరాబాద్లో దొరకదు కదండి, అందుకని అక్కడ ఆయిల్ అంటే ఆయిల్ కేసేయడం అంటారు కదా, అలా వేసిన కర్రీ తెచ్చుకున్నాను. చాలా టేస్ట్ చాలా బాగుందండి. మొత్తం వీడియో చూడండి. ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో దొరకదు కాబట్టి ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అలా తెప్పించుకొని తెచ్చుకుంటాను. చాలా బాగుంటుంది, అది గట్టిగా ఉంటుంది అంటారు కానీ అవి చక్కగా కుక్కర్లో ఉడకబెట్టుకుంటే సూపర్ ఉంటుందండి. మొత్తం వీడియో చూడండి. సూపర్ అంటే సూపర్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, మొత్తం చూడండి. అసలు నేను ఇది కర్రీ ఎలా చేశాను అనేది మొత్తం చూడండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందో, బాగా కుదిరింది. పచ్చనగ పప్పు వేయడం వల్ల కొంచెంమంది పులుసు తినరు, ఆ పచ్చని పప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోవద్దండి. అలాగే like, comment, share, subscribe, bell all మీద టచ్ చేయండి. అవన్నీ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. నేను రెండు ఛానల్స్లో వీడియోస్ పెడుతున్నాను చూడండి. మొన్న దమ్ బిర్యానీ పెట్టాను, అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసింది అది. ఇదేమో మా ఇంటికాడ హైదరాబాద్కి వచ్చాక చేసా ఆదివారం ఇవాళ చేసింది అండి ఇది. పొద్దున పెడదాం అనుకున్నా కుదరలేదు, సాయంత్రం ఇప్పుడు పెడుతున్నాను. ఉల్లిపాయలు వేపుతున్నా. ఫస్ట్ ఏంటంటే ఉల్లిపాయలు వేపి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం ఉప్పేసి వేపాను. అలాగే అల్లం పేస్టు కొంచెం బయట కొన్నదే అయితే 2 స్పూన్లు వేసాను. వేసి ఆ పచ్చివాసన అయిపోయేదాకా అయిన తర్వాత ఇది ఏంటంటే నేను ఇంట్లో ఫస్ట్ ఆ ఉల్లిపాయల కన్నా కూడా ఇది ఏం చేశానంటే కుక్కర్లో పెట్టేశాను. ఆల్రెడీ ఆయిల్ కేసింది.
నేను అలా చక్కగా ఏమేమి వేసానంటే కొంచెం పసుపు, ఉప్పు వేసి 2 గ్లాసులు నీళ్ళు పోసి, ఒక అర కేజీ దాకా ఉండదు కూర. నీళ్ళు పోసి కుక్కర్ పెట్టేసి ఫుల్ మంట మీద 3 విజిల్లు రానిచ్చిన, సరిపోయింది, బాగా కుదిరింది. పొల్లు లేవు మాకు, మేము ఇలా గట్టిగా ఉంటుంది అన్న వాళ్ళు ఒక 5 విజిల్లు కొంచెం మంట తగ్గించి 5 విజిల్లు రానివ్వండి. అప్పుడు మెత్తగా ఉంటుంది, చక్కగా తినొచ్చు. మామూలు వాళ్ళు తినగలం అన్న వాళ్ళు అయితే కొంచెం 3-4 విజిల్స్ ఫుల్ మంట పెట్టుకొని చేసుకుంటే సరిపోద్దండి. అదిగోండి నేను ఏం చేశానంటే ఉల్లిపాయలు అవన్నీ అయిన తర్వాత అల్లం వేస్ట్ వేగిన తర్వాత ఏం చేశానంటే ఆ కుక్కర్లో అవన్నీ వేసాను. ఇక మళ్ళీ నేను నీళ్ళు పోయలా, అయ్యే అండి నీళ్ళు అయితే నేను పోయలేదు. అదిగోండి మరుగుతుంది, సూపర్ ఉంటుందండి కర్రీ అయితే. సూపర్ వచ్చిందంటే ఎంత బాగా వచ్చింది. మళ్ళీ నీళ్ళు పోయలేదు. ఆ తర్వాత 2 స్పూన్లు కారం వేసాను. మనం చిన్న స్పూన్లు ఉంటాయి కదా, దాంతో 2 స్పూన్లు కారం వేసాను. అది వేగిన తర్వాత మసాలా పొడి, నేను ఇంట్లో చేసుకున్న మసాలా వాడతానని చెప్పే కదా, ఆ మసాలా పొడి ఉంటే అది వేసుకున్నాను. వేసుకొని కొత్తిమీర పుదీనాకు వేసానండి. అంతే ఫ్రెండ్స్. అది వేసి మూత పెట్టేసా ఒక పావు గంట సన్నసాగ మీద. తర్వాత మగ్గిపోయింది, చూసారు కదా, బాగానే మగ్గింది. ఇదేంటంటే ఆవిరికి కొంచెం మసగ్గా అలా వస్తుందండి. అవును చూడండి అసలు ఎంత ఎమ్మి ఎమ్మి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 1K దగ్గరలో ఉన్న ప్లీజ్ సపోర్ట్. నా వీడియోస్ అన్నీ బాగుంటాయండి. B Ashok Kumar -J1M channel. నాకు ఇంకో ఛానల్ కూడా ఉందండి, కే సునీత 4281 ఛానల్ కూడా ఉంది. ఇది వచ్చేది మటుకి B Ashok Kumar -J1M ఛానల్లో వస్తుందండి. చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుద్ది. ట్రై చేసి ఎలా ఉందో లైక్ కామెంట్ చేయండి. నేనైతే మసాలా వేసేసుకున్నాను, అలాగే కొత్తిమీర పుదీనాకు అన్నీ వేసేసుకున్నాను అండి. ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. చక్కగా 2 పూటలకు సరిపడా వండాను.
చాలా బాగుందండి. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. తప్పకుండా అశోక్ కుమార్ ఛానల్లో సపోర్ట్ చేయండి. ఎవరు సరిగ్గా చూడటం లేదు. అంతకుముందు నా దాంట్లో పెట్టినప్పుడు అందరు చూసేవాళ్ళు కదా, అలాగే చూడండి, సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ పెద్ద ఛానల్స్ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, చిన్న ఛానల్ వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. కానీ కొంచెంమంది పెద్ద ఛానల్స్, నేను అందరినీ అంటలేదండి, కొంచెంమంది ఏం చేస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత రోజు అన్సబ్స్క్రైబ్ కొడుతున్నారు. అందువల్లే పోతున్నాయి అంతే. లేదంటే యూట్యూబ్ బాబు తీయడం లేదు, ఏమీ లేదు, అవన్నీ వంకలు అంతే. మనం మళ్ళీ ఏంటంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నది వీడియోస్ మనం వీడియోస్ చూడట్లేదు అనుకోండి, అప్పుడు కూడా సబ్స్క్రైబ్లు పోతున్నాయి వాళ్ళవి, మనకు కనబట్టలే. అందుకనే అది కూడా ఒకటి జరుగుతుంది, చూసుకోండి. మళ్ళీ నేను చెప్తున్నాను, ఇది కూర ఎలా వండానో చూడండి. ఫస్ట్ అయితే నేను ముక్కలన్నీ చక్కగా కుక్కర్లో ఒక 3 విజిల్ రానిచ్చాను. కొంచెం పసుపు ఉప్పు వేసి ముక్కలు వేసి పచ్చెనగపప్పు వేసి చక్కగా ఒక 3 విజిల్ రానిచ్చా ఫుల్ మంట పెట్టి. ఒక పక్కనేమో ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ కోసేసుకొని నూనెలో వేపేసుకొని పసుపు ఉప్పు కూడా వేసి వేపేసాను. వేపేసి చక్కగా అవి వేపిని అల్లం పేస్ట్ వేసిన తర్వాత కుక్కర్ తీసింది అన్నీ వేసి కారం 2 స్పూన్లు కారం వేసాను. తర్వాత ఇప్పుడు మసాలా పొడి వేస్తున్నాను, చూసారు కదా. అలా అన్నీ చేయడం అంతే. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ చూడండి. తప్పకుండా వీడియోస్ చూస్తేనే మీరు మాకు సపోర్ట్ చేస్తున్నట్లు మీ సబ్స్క్రైబ్లు మాకు ఉంటాయి. వీడియోస్ చూడకపోయినా ఛానల్లో చూడకపోయినా కూడా అది అన్సబ్స్క్రైబ్ అయిపోతుందంటండి మనకు. అందుకనే కొన్ని అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. దయచేసి వీడియోస్ చూడండి. ఏ ఒకటి షార్టో లాంగో చూస్తూ ఉంటేనే ఛానల్ ఉంటుంది, లేదంటే ఆ ఛానల్లో అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. నాకు ఎవరో చెప్తేనే నేను మీకు చెప్తున్నా, మీరు తెలుసుకొని చక్కగా మంచిగా చేసుకుంటారని, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని, అంతా మంచిగా ఉండాలని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. సబ్స్క్రైబ్లు కూడా మనకు కింద ఫొటోస్ చూపిస్తున్నారు చూసారు కదా, ఆ ఫొటోస్లో ఉన్న వాళ్ళే మనకు సబ్స్క్రైబ్ చేసింది, లేని వాళ్ళు చేయనట్లే.